సో అండ్ ఒక చిన్న ఎమోషనల్ క్వశ్చన్. 2017 నీకు సినిమా రిలీజ్ అయింది, నువ్వు పీక్ స్టేజ్లో ఉన్నావు.
ఆ!
I'm sorry, me father అప్పుడే ఎక్స్పైర్ అయ్యారు.
హ్మ్.
మనకి నార్మల్గా కొన్ని కొన్ని సీన్ చేయడం చాలా కష్టం. అట్లాంటిది నీకు మీ డాడీ అంటే నీకు చాలా ఇష్టం.
హ్మ్.
సో అలాంటిది ఆయన ఎక్స్పైర్ అయ్యాక అసలు నువ్వు షూటింగ్కి రావడం కానీ ఇది చాలా పెద్ద హర్డిల్.
హ్మ్. అంటే ఆ హర్డల్ అదంతా కూడా అప్పుడు నాకు సింక్ ఇన్ అవ్వలేదు. చాలా మెల్ల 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 మెల్లగా అదంతా. ఇప్పుడు మీకు తెలిసుండొచ్చు, అంటే ఏదైనా సిట్యుయేషన్ జరిగినప్పుడు I don't think it will sink in. వెంటనే మాకు ఇది రియాలిటీ అనేది యాక్సెప్ట్ చేసుకోదు.
చేసుకోదు. అవును.
Our mentality or anything. అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా it started affecting me. But luckily ఈ ఫీల్డ్‌లో ఉన్నాం కాబట్టి మేము as an actor I think మా ఎమోషన్స్ అన్నీ కూడా ఆ ఛానెల్‌లో.
ఏమైనా నువ్వు ఎంత బాధ ఉన్నా కూడా దాచుకుని నువ్వు మంచి ఫన్ సీన్ చేయాలంటే నవ్వాలి కదా, అదంతా లోపల పెట్టుకుని how tough it is actually.
అవును. హ్మ్. It is అంటే అది టఫ్ అయ్యేది చాలా టైమ్స్. ఏదో ఒకటి గుర్తొస్తూ ఉంటుంది.
అందులోని కొన్నిసార్లు it resembles
ఆయన బర్త్‌డే రోజు కావచ్చు, లేదంటే ఆయన
లేదా మీ ఫాదర్తో నీకున్న బాండింగ్లో కనెక్షన్లో ఏదో ఒక సీన్ ఇక్కడ రిఫ్లెక్ట్ అవ్వచ్చు, రిజెంబుల్ చేయొచ్చు. అట్లాంటివి ఉన్నప్పుడు
అవునవునవును. ఆ రిజెంబ్లెన్స్ ఉన్నప్పుడు it is a little easier because ఆ బ్యాగేజ్‌ని మేము క్యారీ చేసుకుంటూ we can put our emotions out. ఇంకొంచెం మెచ్యూర్డ్ అవుతామనమాట. Even in our acting when we have baggages.
strong అవ్వాలి అండ్ should be very strong to do that కదా.
అవును. బట్ అదే నువ్వు ఇప్పుడు చెప్పినట్టు ఏదో చాలా బాగా ఎంజాయ్ చేసే సీన్ ఉంటుంది. But personally you will be disturbed.
Very down ఉంటావు.
సో, అలాంటి టైమ్స్‌లో it is difficult. ఆ బాధని ఒకవైపు దాచుకుంటూ ఇక్కడ చాలా ఎంజాయ్‌మెంట్ రియాక్షన్స్ ఇవ్వడం అనేది టఫ్.
యాక్టర్స్కి అదే చెప్తున్నానా, మనమనే కాదు. It's really tough అది.
బట్ షష్టికి అయిపోయింది. అండ్ బిజీగా ఉన్న టైంలో సినిమా చేస్తున్నాను.
అది చాలా బిజీ ఉన్నాను. అది రిలీజింగ్ అయింది.
అండ్ అప్పుడే కళ్యాణ వైభోగం మొదలైంది. బట్ అప్పుడే వెరీ ఫస్ట్ స్కెడ్యూల్ కళ్యాణ వైభోగం నేను స్కెడ్యూల్‌కి వెళ్ళాను. And my father was diagnosed with cancer అప్పుడు. సో, అది నాకు చెప్పలేదు కూడా నేను షూటింగ్‌లో ఉన్నానని. మా అమ్మ గాని, నా నాన్న, అన్నయ్య ఎవ్వరూ చెప్పలేదు.
చెప్పలేదు. అప్పుడు నువ్వు షూట్ చేస్తున్నావు
బట్ అక్కడ నాన్నగారికి ఆపరేషన్ జరుగుతుంది. నేను ఇక్కడ షూట్ చేస్తున్నాను. ఏదో చిన్న ఆపరేషన్ అని చెప్పారు.
అంతే.
నాకు తెలీదు కూడా క్యాన్సర్ అయిందని. సో, అక్కడికి నేను షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకొని శ్రీరామ్ గారు వెంటనే పంపించారనమాట. లేదా ఇంకో రోజు ఉండింది షూటింగ్ సార్ అని చాలా భయంతో వెళ్ళి అడిగాను. Because అంతమంది జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, అంతమంది ఒక షూటింగ్ క్యాన్సిల్ చేసుకోవడం అనేది it is very difficult for a producer.
అవును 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 difficult.
But ఆయన వెంటనే family is more important, go అని వెంటనే ఫ్లైట్ బుక్ చేసి పంపించారనమాట.
true.
సో, For that one reason I am always grateful to Sriram గారు. Because ఎప్పుడు కావాలన్నా షూటింగ్ క్యాన్సిల్ చేసి మరి 2, 3 రోజులు పంపించారనమాట.
పంపించేవారు.
సో, అలా ఎమర్జెన్సీ సిట్యుయేషన్స్ వస్తూ ఉండేది నాన్నగారికి.
సో, బట్ ఎక్కడున్నా ఆయన always with you only. And నీ సక్సెస్ చూసారాయన?
హ్మ్. చూడలేదు కృష్ణ. అదే నాకు ఒక బాధ అయితే.
'శశిరేఖ పరిణయం' సక్సెస్ కదా! అప్పుడు.
చూసారు. బట్ స్టిల్ ఆ తర్వాత కూడా ఉండుంటే ఇంకా బావుండేదేమో.
Obviously, of course.
Success career కంటే ఎక్కువ he wanted to see my పెళ్లి, నా పెళ్లి చూడాలి.
ఆ!
ఆ సక్సెస్, నా పర్సనల్ లైఫ్ సక్సెస్ చూడాలని అని చాలా అనుకున్నారాయన. బట్ చాలా మొమెంట్స్ మిస్ అయ్యాను. బట్ ఇప్పుడు ఎంత రిగ్రెట్ చేసినా సరే నాకది దొరకదు.
అవును. ట్రూ.
సో, వెనెవర్ సంబడీ ఆస్క్స్ మీరిప్పుడు 1 ఇయర్ అయింది కనిపించట్లేదు. Are you missing out on anything అంటే no actually. Because 10 years ఉండింది. ఎవరికైనా లైఫ్‌లో చేంజ్ అనేది రావాలి.
రావాలి.
సో, ఇప్పుడున్న మూమెంట్స్‌ని మళ్ళీ షూటింగ్ వచ్చి స్టార్ట్ అయ్యి బిజీ అయిపోయాక ఇవే ఉంటాయి నాకు గుర్తు చేసుకోవడానికి. We live for something కదా! అలాగా I missed out on a lot of things. నాన్నగారితో టైం చాలా మిస్ చేసుకున్నాను. బట్ ఏం చేస్తాను? Life was like that.
అంతే. Whatever happens life has to go on అంతే. అండ్ మీ డ్యాడీ ఎప్పుడు నీతోనే ఉంటారు. ఎక్కడున్నా నీ సక్సెస్ చూస్తూనే ఉంటారు. అండ్ నువ్వు పెళ్లి చేసుకోవడం కూడా ఆయన ఎక్కడుండి చూసే ఉంటారు. నువ్వు పిల్లలతో తర్వాత ఫ్యూచర్‌లో he soul be very happy and just hope for that.
<giggles>
And so, ఫైనల్‌గా ఓకే. నాకే ఏదోలా ఉంది. That's okay. ఇప్పుడు ఇంకా ఎట్లా కెరియర్ ఇంకా ఫైనల్‌గా ఎటు తీసుకెళ్దాం అనుకుంటున్నావు? లేకపోతే యాక్ట్రెస్‌గానే ఉండిపోదామా? లేకపోతే ఎంటర్‌ప్రెన్యూర్ అనుకుంటున్నావు కదా నువ్వు. అట్లా వెళ్ళిపో, I mean of course
ఓహ్! ఇప్పుడు నువ్వు నాకు ఒక ట్యాగ్ లైన్ ఏసావు ఎంటర్‌ప్రెన్యూర్ అని నోట్.
వెబ్సైట్ ఏదో జాయిన్ చేస్తారేమో చెప్పలేం కదా! రేపు 10 ఇయర్స్ తర్వాత మనం ఇట్లా ఉంటామని మనకు తెలీదు. సో, ఏంటి?
తెలీదు. Thank you. Thank you for wishing me luck.
అవన్నీ ఎలా చేస్తాం.
<chuckles>
సో, ఎట్లా ఎటు చేసుకుందాం అనుకుంటున్నావు? యాక్టింగ్‌లోనే ఉందాం అనుకుంటున్నావా? గోల్ అంటూ లైఫ్ టైమ్ గోల్ వచ్చేది మనకి.
ఆహ్,
సో, నువ్వు అప్పుడు వచ్చినప్పుడు తెలీదు నువ్వు ఇప్పుడు సిల్వర్‌ది పెడతావని. సో, ఇప్పుడు నీకు తెలీదు తర్వాత 10 ఏళ్ళ తర్వాత ఏం పెడతావు.
హ్మ్.
కానీ ఒక లైన్ ఉంటుంది మనకి లోపల ఇంటర్నల్‌గా ఒక బ్లూ ప్రింట్‌లా.
ఓకే. అంటే నాకు గోల్ అంటూ ఏం లేదు. జస్ట్ నాకెప్పుడూ లేదు గోల్ అంటూ. ఇలాగే ఇదే కావాలనేది ఎప్పుడూ లేదు నాకు. I am going like how life takes me. నేను కొంచెం వర్కౌట్ చేస్తూ ఉండాలి. హార్డ్ వర్క్ చేస్తూ ఉండాలి. అండ్ ఇంకా ఆ క్యూరియస్ ఎలిమెంట్ అనేది ఉండాలి. I should be curious and do 100% ఏది చేసినా అనేది ఉందే తప్ప, ఇదే చేయాలి అనేది లేదు. బట్ డెఫినెట్‌లీ చాలా ఆశలైతే ఉన్నాయి. I have got a lot of dreams. చాలా ఆశలు చాలా ఉంటాయి.
ఏం ఆశలు?
అసలు నా ఆశలకి
వరల్డ్ ట్రిప్పా? వరల్డ్ టూరా? అట్లాంటివి కాదా?
అలాంటివి కూడా Anything, ఎవ్రీథింగ్ బిగ్.
కూడా. ఆ! ఇప్పుడు సిల్వర్ సక్సెస్ అయిందంటే ఇంకేం చెప్తాం?
<laughs> <chuckles> చూద్దాం.
వందల కోట్లు అవుతాయి కోట్లు. next
But as an actor మీరు చెప్పిన గోల్ అయితే ఇంకా చాలా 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 క్యారెక్టర్స్ చేయాలి. పెద్ద స్క్రీన్ మీద కూడా చేయాలి.
మోర్ ఆస్పైరింగ్ క్యారెక్టర్ ఏదైనా ఉందా ఒకటి?
యాహ్!
మనం ఇదే చేయాలని
చాలా ఉంది. చాలా చాలా ఉంది. బట్ ఎప్పుడు వస్తుందో అదంతా అవకాశం. మేనిఫెస్ట్ చేస్తున్నాను.
ఆల్రెడీ మహానటి ఒకటి చేస్తావు కదా నువ్వు, అది చాలా ఇంపార్టెంట్.
అయ్యయ్యో!
చాలా చాలామంది అది అనుకుంటారు తెలుసా, ఇట్లాంటి రోల్ చేయాలని.
అవును.
నువ్వు చేస్తావు, గెటప్ వేస్తావు.
అవునవును. సావిత్రి గారు గెటప్ వేయడం అనేది normal thing at all.
గెటప్ వేయడం అంటే it's not a normal thing. It's a beautiful wonderful actress.
అవునవును. హ్మ్. సో, అదంతా చేసి ఇంకా చాలా అలాంటివి చాలా చాలా చేస్తూ ఉండాలి. ప్రస్తుతానికైతే పర్సనల్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నా. For example
So present break తీసుకుని పర్సనల్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు. తొందరలో మళ్ళీ స్క్రీన్ మీద కనబడబోతున్నావు.
yes.
And for that I wish you all the very best.
Thank you.
And lastly ఏంటంటే, any tips for newcomers? ఇప్పుడు వచ్చే వాళ్ళకి, నువ్వు 10 ఏళ్ల క్రితం మన జనరేషన్ కాబట్టి, 90s kids కాబట్టి, 20 కిడ్స్కి ఏమైనా సలహాలు ఉన్నాయా? అంటే రిగార్డింగ్ యాక్టింగ్ అనే కాదు, జనరల్గా యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ కూడా మనం we can give more tips.
ఆహ్, వాళ్ళ నుంచి మేము సలహాలు తీసుకోలేము కృష్ణ.
Already తీసుకుంటున్నాం ఇప్పుడు, ఆల్రెడీ తీసుకుంటున్నాం తెలుసా, వాళ్ళు చాలా నెక్స్ట్ ఉన్నారు జెన్జీసా.
మేమేమి ఇస్తాం వాళ్ళకి. యాహ్! జెన్‌జీస్ కదా!
అంటే జనరల్ నువ్వు చెప్పాలనుకునేది లాస్ట్ ఫైనలీ.
యాహ్! అంటే మాకు జెన్‌జీస్ కూడా తెలుసు, ఓల్డ్ స్కూల్ కూడా తెలుసు కాబట్టి I think we are more balanced as kids. So, ఇంకా కిడ్స్ అనే అంటున్నాను చూడు నేను అక్కడే ఉన్నా.
మనం కిడ్సే by heart. And see we maintaining, see నువ్వు అలాగ ఉండిపోయి నేను అలాగే ఉండిపోయాను.
అంటే ఇంటెంట్ బావుండాలంటే నువ్వు చెప్పినట్టు ఎవరికి కూడా మనకేదో సక్సెస్ వస్తుందంటే we should not take it to our mind, అంతే ఇంకా.
తీసుకోవద్దు, హార్ట్ వర్క్ ఉంచుకుంటే మంచిది, సక్సెస్ అవుతావు.
తీసుకోకూడదు. యాహ్! యాహ్!
హెడ్ పెట్టుకుంటే
హార్డ్ వర్క్ చేస్తూ ఉండాలి. నువ్వు చెప్పినట్టుగా మెయింటైన్ చేస్తూ ఉండాలి.
Main
Because as actors we need ఫిజికే మాకు మెయిన్ కాబట్టి.
మెయిన్ ఎంత మెయింటైన్ చేస్తే అంత.
ఆ! అవును. I think వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ప్రతీదీ. వాళ్ళకి జస్ట్ సిన్సియర్‌గా ఉంటే చాలు అనేది.
సిన్సియారిటీ, పంక్చువాలిటీ, డెడికేటెడ్ ఉండాలి, ఫిట్ ఉండాలి, బ్యూటిఫుల్ మెయింటైన్ చేయాలి, అందరితో మంచిగా ఉండాలి, మసాలా టీలో పెరిగేయాలి, అంతే.
<laughs> వంట నేర్చుకోవాలి, నాలా ఉండకూడదు.
లేదులే, నువ్వు చెప్పావు కదా ఏదో ఇందాక ఏ వంటలు చెప్పావు, ఓకే టీ కూడా వంట చెప్పావు కదా, ఓకే.
<laughs> ఎందుకంటే వంట నేర్చుకుంటే చాలా ఇండిపెండెంట్ అయిపోతాం మేము. నేను ఇప్పుడు చాలా dependent.
ఎప్పుడైనా వండి పెడుతుంటావు మీ హస్బెండ్కి? Okay, thank you, salute brother నీకు.
<chuckles>
మన ఇద్దరం మాట్లాడదాం, నేను నేర్పిస్తా వంటలు. And real it was nice chatting with you. నా first guest నువ్వే, అండ్ గెస్ట్ అనట్లేదు, very good good friend.
Thank you Krishna. Yeah! అవును. We good friends.
So and thank you so much and all the very best అని ఇప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కానీ మీ శ్వేత్కి And me YouTube వ్లాగ్స్కి, ఫ్రిడ్జ్ టాక్కి, and that's it.
<chuckles> Shwet. Yeah! <chuckles> Thank you. Thank you. నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను. అంటే ఇదేదో ఒక ఇంటర్వ్యూ లాగా ఉండింది కాదు.
లేకుండా
చాలా చిట్ చాట్ లాగా ఇద్దరు మాట్లాడుకున్నాము.
అంటే నిన్ను అడుగుతుంటే సేమ్ నాకు రిఫ్లెక్ట్ అయిన ప్రతి క్వశ్చన్, ఎందుకంటే సేమ్ నేను ఫేస్ చేశాను కదా, యాజ్ ఎ గర్ల్ నువ్వు, యాజ్ ఎ బాయ్ నేను.
<chuckles> అవునవును. అవును. డెఫినెట్‌లీ. అవును.
So almost same.
Same. Same.
So thank you so much once again.
Same. <chuckles> Thank you.
Thank you, it was nice chatting with you.
It was nice chatting with you also. ఇంకా చాలా చూస్తూ ఉంటాను. ప్రతి ఒక్కళ్ళని ఏమేమి అడుగుతుంటావు అనేదంతా.
<laughs> చూడు చూడు చూడు, కానీ ఎంత ఇనుకు.
I will be very curious.